హాయ్ అండి, నమస్తే. మనం ఈరోజు వీడియోలో వరలక్ష్మి పూజ చీర ఎలా కట్టాలో చూద్దామండి. చీర ఎలా కట్టాలో చూద్దామండి. ఎలా అలంకరణ చేయాలి ఏమిటనేది చూద్దామండి. మనం చూసారా అమ్మవారు ఎంత బాగున్నారో, కలకలలాడుతూ అమ్మవారు మన ఇంటికి వచ్చినట్టే ఉన్నారు కదండి. అమ్మవారికి రెడీ చేయడానికి సింపుల్గా నేను ఇవన్నీ తీసుకున్నానండి. ఒకసారి ఒక రాగి బిందె, ఒక స్టీల్ బిందె, పాదాలు, అమ్మవారి పాదాలు, హస్తరేఖలు, వడ్లానం, చిన్న హారం.
ಇವಳು ಏನೇನ್ ಮಾಡ್ತಾಳೋ ಯಾರಿಗೂ
నేనైతే ప్లాస్టిక్ పువ్వులు తీసుకున్నానండి. పూజ అప్పుడైతే రియల్ పువ్వులే వేస్తాము. సో ఇప్పుడు చూపించడం కోసం ఇలా అండి. మామూలు అప్పుడైతే అస్సలు ప్లాస్టిక్ పువ్వులే యూజ్ చేయము. చూసారా, ఇలా కర్ర తీసుకొని మనం చిన్నదే కోలు ఉంటుంది కదా, ఆ కోలు తీసుకుని మనమైతే ఆ విధంగా ముడి వేసి ఊడదండి. ఆ విధంగా మనం ఇప్పుడు దానికి కూడా ట్రిక్ ఉంటుంది కదా, మనం ఎలా వేయాలి ముడి అనేది. మామూలుగా వేస్తే జారిపోతూ ఉంటుందండి. మనం దానికోసం అలా ఆ విధంగా కట్టేసుకుంటే
ಅಲ್ಲ, ಅವಳು
చూసారు కదండి, దాన్ని టైట్గా కట్టుకోవాలి, లేదంటే జారిపోతుందండి. ఇంకొంచెం మీ దగ్గర కోలు పెద్దది ఉంటే కూడా కట్టేసుకోవచ్చు. నా దగ్గర చిన్నది ఉందండి, ఎక్కడో పెట్టాను, కనిపిస్తడం లేదు.
ಎಷ್ಟು ಒಳ್ಳೆ.
చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందండి. ఒక ఆ విధంగా దారం ఉంటుంది కదా, లావుగా ఉంటుందండి. అది తీసుకొచ్చి మీరు కావాలంటే అలా కట్టేసుకోవచ్చు. ఇది చీర అయితే నేను రెండు మడతలు వేసేసి రెండు మడతల్లో కుర్చీలు పెట్టుకొని చూసారా, ఆ విధంగా నేను కుర్చీలు పెట్టుకొని క్లిప్లు పెట్టేశానండి. చూసారా, ఆ పక్క ఈ పక్క పైన సైడు కూడా పెట్టేశాను. మనం ఇప్పుడు అలా మడత పెట్టి చూసారా, అలా మడత పెట్టి మనకి వెనక్కి ముడి వేసేసుకోవాలండి.
ಅಲ್ಲ, ಅವಳು ಹೆಂಗ್ ಪಿಕ್ ಮಾಡಿದ್ಲು? ನೀನ್ ಅಷ್ಟು ಚೀಪಾಗಿ ಯೋಚನೆ ಮಾಡ್ತೀಯ, ಅವಳು ಹೆಂಗ್ ಪಿಕ್ ಮಾಡಿದ್ಲು?
అంటే దానికి కాదు, ఈ బిందెకి కట్టుకుంటే మనం ఈ బిందె పైన రాగి బిందె పెట్టుకుంటామండి. నేను బై మిస్టేక్ తమ్ముడు కడుతున్నాడు, నేను వీడియో తీస్తున్నానండి. ఎవరో ఒకరు ఉండాలి కదా,
ಆ ಯಮ್ಮನ್
అది హైట్ కదండి, అందుకోసం ఒకరు వీడియో తీయాలి, ఒకరు ఇది చేయాలని చెప్పేసి తమ్ముడిని కొంచెం కట్టమంటే కడుతున్నారండి తమ్ముడు. ముందుగా దేవికి చీర కట్టడానికి రాలేని వాళ్ళు ఎలా మడత చేసుకోవాలి, ఎలా కట్టాలి, ఎలా రెడీ చేయాలి, కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి యూజ్ అవుతుందని నేను చెప్తున్నానండి. ఈ చీర అయితే నాది పాత చీర అయితే అస్సలు కాదండి, ఇది యాక్చువల్లీ కొత్త చీరే, యూజే చేయలేదు, ఓన్లీ పాల్స్ వేసి పెట్టుకున్నాను నేను. కొత్త చీర అండి.
చూసారా, ఆ విధంగా మనం కట్టేసుకున్నాం కదా. దీనిపైన మనం అలా పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్నప్పుడు మనకి అమ్మవారు చూస్తున్నారు కదా, ఇవి పాదాలండి. ఎందుకంటే స్ట్రేట్గా ఉంటాయి, అంటే మామూలుగా ఉంటాయండి. మనం బెండ్ చేసుకుని దారంతో మేమైతే కట్టేసి పెట్టుకున్నామండి పోయిన సంవత్సరం. అవి అలాగే ఉంచి మేము ఇప్పుడైతే ఏ విధంగానే పెట్టుకోవచ్చండి. చూసారా, అన్ని విధాలుగా పెట్టుకోవచ్చు. మనం ఇక్కడ చూపిస్తున్నాం కదా, కాలు కిందకి, కాలు మీద కాలేసి, లేదా ఒకే రెండు పాదాలు అమ్మవారి ఒకే దుక్కిని అలా హస్తరేఖలండి అమ్మవారి. చూసారా ఎంత చక్కగా ఎంత బాగున్నాయో. చూస్తున్నారు కదా, అమ్మవారి హస్తరేఖలు కూడా చాలా బాగున్నాయి కదండి. ఇవి ఎందుకు అనుకుంటున్నారా జాకెట్ ముక్కలు? ఇవి మనం కొంచెం ముందు అలా కట్టేస్తే ఎదర షేప్ వస్తుంది కదండి. మనం శారీ వేస్తాం కదా, మనం చీర కట్టుకుంటే షేప్ వస్తుంది కదండి ఎదర. ఆ షేప్ కోసం రెండు బ్లౌజ్ ముక్కలు తీసుకొని మనం కట్టుకోవాలండి. అలాగా చూస్తున్నారు కదా, ఆ విధంగా కట్టుకోవాలి. మనకి తాడైనా పర్వాలేదు, మాకైతే ఎక్కడో పెట్టేశానండి, ఇల్లు మారాను కదా కనిపించడం లేదు. సో నేను పురుకోస్తో చేస్తున్నాను. ఇవే అని కాదండి, మీరు దేనితోనే కట్టుకోవచ్చు. లావంటి దారం వస్తుందండి, దాంతో కూడా కట్టుకోవచ్చు. బంద్ వస్తుంది కదా, దాంతో అయినా తీసుకోవచ్చు. మీకు ఏది అనుకూలంగా ఉంటుందో అలాగా రెండు బ్లౌజ్ పీస్ అయితే మనకి ఖచ్చితంగా కావాలండి. చూస్తున్నారా, అమ్మవారికి ఆ విధంగా మనం ఏం లేదండి, అమ్మవారికి మనం అమ్మవారి వస్త్రరేఖలకి మనం పిన్ని పెట్టేసాం అంతేనండి. బ్లౌజ్ మడత వేసుకుని మనం పిన్ని పెట్టేసాం. ఇప్పుడు అవి దారాలు ఉన్నాయి కదండి, వెనక కట్టేసుకుంటే సరిపోతుంది. ఈ హస్తరేఖకి ఆ హస్తరేఖకి మనమైతే చూసారా అలా కట్టేసుకుని మనం ముడి వేసేసుకోవడమేనండి. చూసారా ఏదైనా షేప్ వస్తుంది కదా, అందుకోసమే మనం బ్లౌజ్ పీసెస్ రెండు కట్టామండి, అది గుర్తుంచుకోవాలి. చూసారా ఆ విధంగా మనకు కావాలనుకుంటే టైట్గా కూడా కట్టుకోవచ్చండి. చూసారా అమ్మవారు పెట్టడానికి ఇదైతే మా దేవుడి రూమ్ అండి. నేను అది క్లోజ్ చేసి ఎప్పుడు ఇలాగే ఉంటుంది. నేనైతే ఇప్పుడు టేబుల్ వేసి దాని మీద ఒక ఎల్లో కలర్ క్లాత్ వేసేసి నేను అలంకరణ చూపిస్తున్నానండి. ఒక ఎండు ప్లేట్ తీసుకుని నేనైతే చూస్తున్నారు కదండి, మనమైతే మామూలుగా బియ్యం వేసుకోవచ్చు, వడ్లు వేసుకుంటారు చాలామంది, మన అనుకూలాన్ని బట్టండి. చూసారా అమ్మవారికి మనమైతే కింద చీర కట్టుకుని పైన బ్లౌజ్ పీస్ కట్టుకున్నాం కదా, హస్తరేఖలు ఎలాగైతే ఉన్నాయో ఆ బింది పెట్టుకున్నాం కదా మనం, రాగి బింది. నీళ్లు పోసామండి. మనం ఈ ప్లేస్లో మనం బియ్యం నింపుకుంటే సరిపోతుంది. నేను అది కొంచెం తడిగా ఉందని చెప్పేసి నీళ్ళు నింపానండి. మేము ఎప్పుడు కూడా దాంట్లో అయితే నేను వడ్లు కానీ బియ్యం కానీ వేస్తాము. మీరు కావాలనుకుంటే బియ్యం కూడా వేసుకోవచ్చు.
చూసారు కదండి, అమ్మవారికి అయితే అలా మనం సింగి టైట్ చేసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం పౌచింగ్ ఎలా వేసుకుంటామో అదేవిధంగా మనం బ్లౌజ్ పీస్ కట్టినందుకు చాలా అందంగా కనిపిస్తుంది కదా అమ్మవారికి. చూసారా, మనం చెంగి కావాలితే అలాగే ఎదురు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా చూపిస్తున్నాను. చూసారు కదండి, ఆ విధంగా అంటే సేమ్ మనం ఎలాగైతే శారీ కట్టుకుంటామో ఆ విధంగానండి. ఇప్పుడైతే మన కుర్చీళ్ళు అన్నీ కూడా క్లిప్పులు తీసేసి మన కుర్చీళ్ళు వేసి సర్దుకోవాలండి. ఆ విధంగా సర్దుకున్నప్పుడు మనం సరి చేసుకోవాలి. నేనైతే 2-3 చీరలు చుట్టేసి మనకి ఉంటాయి కదండి కొత్త చీరలు ఇంట్లో, మన ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి కదా, ఆ చీరలని అమ్మవారికి పెట్టుకున్నప్పుడైతే పాత చీరలు వాడవద్దు. మనకి కొత్త చీరలు ఏమన్నా ఉంటాయి, స్టాక్ అయితే ఉంటాయి కదండి మన ఇంట్లో, అవి చూసారా అమ్మవారి బాస్కి వేసుకుని మామూలుగా కాళ్ళు అమ్మవారు కూర్చున్నట్టు ఉన్నది కదండి, అందుకోసం మనకి ఆ విధంగా రావడం కోసమే ఆ సారీస్ పెట్టామండి. ఈ ట్రిక్ అయితే తెలుసుకోవాల్సిందే, లేకపోతే మనకు కూర్చున్నట్టు రాదండి. ఆ విధంగా పెట్టినప్పుడే బాగా వస్తుంది. మనం ఒక సింగులోంచి అలా లోనకి పెట్టేస్తే చూసారా అమ్మవారు పాదాలు అయితే వచ్చేసినాయి చూసారండి. ఇప్పుడు మనం ఒక గుండె సూది తీసుకుని పెట్టేద్దామండి. ఏమి కాదండి, సూది పెట్టకూడదు, పినిస్ పెట్టకూడదు అలాగే ఏం కాదండి. వాళ్ళ వాళ్ళ సెంటిమెంట్ని ఏమి కాదండి. మనం ఒక గుండె సూది పెట్టేయచ్చు. అవి ఎందుకంటే మెత్తగా ఉంటాయి కాబట్టి మనకి ఏ ప్రాబ్లం లేదండి. మనం సరి చేసుకోవాలి. చూస్తున్నారు కదా అమ్మవారి పాదాలు, అమ్మవారి పాదాలు చూస్తారా ఎంత బాగా వచ్చిందో. ఈ పక్కన కూడా మనం అదే విధంగా సింగ్ లోన్ నుంచి తీసి అమ్మవారి పాదం ఈ పక్కన కూడా పెట్టేద్దాం. మనకి ఎలా కావాలనుకుంటే అలా సెట్ చేసుకోవచ్చండి. ఇలాగ ఏం లేదు, మీకు ఎలాగ ఇష్టం, అమ్మవారి కాలు మీద కాలు వేసుకోవాలా లేదా అలా కూర్చోవాలా, ఎలా పెట్టుకోవాలనుకుంటున్నారో అమ్మవారి పాదాలు దాన్ని బట్టి మీరు సెట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఒక సెట్టింగ్ చూపించాను. నెక్స్ట్ వీడియోలో రియల్గా మన వరలక్ష్మి పూజ చేసుకున్నప్పుడైతే నేను మొత్తం చూపిస్తానండి. ఈ వీడియో చూసినట్టయితే మీకు చాలా ఈజీగా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీ అండి ఇదైతే నేను చూపించే విధానంగా. ఎందుకంటే చూసారా అమ్మవారు పాదాలు ఎంత బాగా కూర్చున్నట్టు ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. చీర కుర్చీళ్ళు ఏంటి అలా కూర్చున్నారు అమ్మవారు అన్నట్టు ఉన్నాయి కదండి. ముందు సారీస్కి మనకి ఎదర కూడా చాలా బాగా వచ్చింది. మనం పిన్ని పెట్టుకుంటే మనకి ఎలా ఉంటుందో అదే విధంగా కనిపిస్తున్నారు కదా అమ్మవారు.
ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇది చిన్నపిల్లకి వడ్లానం పెడతాం కదా, ఆ విధంగా అమ్మవారికి మనం అలంకరించాలండి. చూసారా, నేనైతే ఫస్ట్గా కాసుల పేరు వేస్తున్నాను. కాసుల పేరు వేసేసి చూస్తున్నారు కదండి. ఇప్పుడు మనమైతే వడ్లానం పెట్టేద్దామండి చిన్నది. ఇంకా మీకు ఏమేమి నగలు ఉన్నాయి ఏవైనా పెట్టుకోవచ్చండి. నేనైతే నాకు ఓల్డ్ వీడియోస్లో నేను వీడియోస్ చేయలేదు కానీ అంతగా నేనైతే చాలా బాగా అలంకరించి చాలా బాగా చేస్తానండి వరలక్ష్మి పూజ. నా షార్ట్ వీడియో స్టార్టింగ్ వీడియో ఉంటుంది చూడండి. అమ్మవారిని ఎలా అలంకరించాను చూడండి. పసుపు రంగు శారీస్లో పెట్టాను నేను. చిన్న షార్ట్ వీడియో నా దాని నుంచేనే స్టార్ట్ అండి. చూసారు కదా, అమ్మవారికి మనం కాసుల పేరు చూసారా. పెద్దవాళ్ళు మనం కూడా వేసుకోవచ్చండి, చిన్నపిల్లలకు కూడా వేస్తే చాలా అందంగా అమ్మవారిలా కనిపిస్తారు చిన్నపిల్లలైతే. ఇంకొక హారం అండి, చూసారా, హారం కూడా ఆ విధంగా. ఇది చిన్న నెక్లెస్ అండి, అది కూడా వేసేద్దాం మనం. లుక్ వైజ్ అయితే చాలా బాగుందని అనుకుంటున్నాను, మీకు నచ్చింది అనుకుంటున్నానండి ఈ వీడియో అయితే. చూసారా, హారం నెక్లెస్ మన దగ్గర ఏముంటే ఎంత అమ్మవారికి ఎంత అలంకరించినా మనకి తక్కువే అనిపిస్తుందండి. కానీ రియల్ పూలు అయితేనే మనకి చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుందండి. ఇవి నేను కొత్తగా తీసుకున్న గాజులు. మీరు ఆ ప్లేస్లో మట్టి గాజులు వేసుకోండి. నేనైతే కొత్తగా తీసుకున్నానని అమ్మవారికి రెడీ చేయడం కోసం నా గాజులు అయితే వేసాను. నేను కొత్తగా తీసుకున్నానండి గాజులు అవి. అమ్మవారి ముఖం అండి, చూసారా అమ్మవారి ఫేస్ ఎంత బాగుందో, కలకలలాడుతూ ఎంత అందంగా ఉందో చూసారా. అమ్మవారు అయితే నవ్వుతున్నట్టుగా ఉన్నారు కదండి, చాలా బాగున్నారు అమ్మవారు. నాకు అసలే పాతి వేయి కనిపించడం లేదండి, నేను ఎక్కడ పెట్టాను అమ్మవారి ఫేసు అన్నీ కూడా, అమ్మవారి ముఖం అంతా ఎక్కడ పెట్టానో కూడా తెలియలేదండి నీళ్ళు మారినందుకు. చూసారా, ఒక కొబ్బరికాయకి మనం అలా వేసేసి కట్టేసుకోవడమేనండి. మనమైతే పూజ చేసుకున్నప్పుడు మాత్రం అమ్మవారికి చూసారా ఆ విధంగా మనకి అమ్మవారి ఫేస్కి తగ్గ కొబ్బరికాయ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. బిందికి అమ్మవారి ఫేస్కి సరిపడగా చూసుకుని పెట్టుకోవాలండి.
ఇంకా పైనుంచి అలంకరణ పువ్వులు కట్ట వేసుకుంటే బాగుంటుందండి. ఇవి ప్లాస్టిక్ అండి పువ్వులు, రియల్ పువ్వులు అయితే అస్సలు కాదు. ఎందుకంటే మన రియల్ పువ్వులు మన వరలక్ష్మి పూజ అప్పుడు చూద్దాం. ఈ ప్లేస్లో మామూలుగా మనం మంచి సువాసన అయిన పువ్వులు, మల్లె పువ్వులు, జాజులు ఆ విధంగా వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి తామర పువ్వులండి, చూసారు కదా, కళ పువ్వులు అంటారు కదా, అవి ఎంత బాగున్నాయో. ఆ విధంగా మనం అమ్మవారిని అయితే రెడీ చేసేసాం. చూసారు కదండి అమ్మవారిని ఏ విధంగా రెడీ చేసేసామో మనం. చాలా తొందరగా చాలా ఈజీగా చూసారా, ఆ విధంగా మనమైతే రెడీ చేసేసాం. చూసారా, ఇందాక అలా వేసాం, మళ్ళీ ఇలా వేసాం. అమ్మవారికి ఏ విధంగా మనం అలంకరణ బట్టి మనమండి కుందులు పెట్టేసుకుని మనకి ఇంకా దీపాలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆ వెలుగులో అమ్మవారు ఫేస్ అంత కలకలలాడుతూ చాలా అందంగా ఉంటుందండి అమ్మవారు. మనకి ఏనుగులు ఉంటే ఏనుగులు అలా పెద్ద ఏనుగులు పెట్టుకోవచ్చు. నా దగ్గర చిన్న చిన్నవి ఉన్నాయండి, అవే పెట్టాను. చూస్తారు కదండి అమ్మవారు ఎంత కలకలలాడిపోతున్నారో, మన ఇంట్లోకి వచ్చి కూర్చున్నట్టే ఉన్నారు కదా. నేనైతే అలాగే అనుకుంటున్నానండి, అమ్మవారు వచ్చి మన ఇంట్లోనే ఉన్నారేమో అన్నట్టుగా ఉన్నారు. చాలా బాగున్నారండి. చూసారా, అలంకరణ చూపిస్తేనే ఇంతలా ఉన్నారు అమ్మవారు. మనం నిజంగా రెడీ చేసి పువ్వులు పెట్టి సౌగంధ్యాలన్నీ వేసి మనం పసుపు కుంకుమ అన్నీ పెట్టేసుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకుంటే చాలు. మేమేస్తే చీర కోసమే నేను ఈ వీడియో తెలియదు కదండి చాలామందికి, అందుకోసమే చీర కట్టడం ఎలాగా, ఎలా రెడీ చేసుకోవాలనేది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కూడా చాలామందికి తెలియదు, వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. తెలిసిన వాళ్ళైతే అస్సలు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే చాలామందికి తెలియదండి. ఎగ్జాంపుల్గా మా అమ్మ ఉన్నారంటే అంతగా తెలియదండి, ఎగ్జామ్ నాకు కూడా తెలీదు, కొన్ని సంవత్సరాల నుంచి మాత్రమే కడుతున్నాను కాబట్టి నాకు తెలుసు. చూస్తున్నారు కదా అమ్మవారైతే మనకి రెడీ అయిపోయారండి. ఎంత బాగున్నారు కదా అమ్మవారు. ఇప్పుడే మన ఇంట్లోకి వచ్చి అమ్మవారు ఉన్నట్టున్నారండి. చూసారా ఆ విధంగా కాలు పాదాలు చూసారా, అమ్మవారి పాదాలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా కూడా పెట్టుకోవచ్చండి. మనం పూజ అప్పుడైతే మాత్రం రియల్ పువ్వులే వాడాలండి, ప్లాస్టిక్ పువ్వులు అస్సలు వాడకూడదు. ప్లీజ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను.